ప్రపంచ స్థాయికి వెళ్ళింది. మరో ఆలోచన ఇంకొక లెవెల్కి వెళ్ళింది కాబట్టి ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుకి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుకి కూడా మేము అప్లై చేసిన వెంటనే అనిల్ గారు కానీ, విజయలక్ష్మి మేడం గారు కానీ వీళ్ళందరూ శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి wonder book of records, genius book of records వచ్చిన దానికి మన అందరి తరఫున శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం తర్వాత జి
Entered into International Genius Book of Records, signed by the President.
మెడల్స్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన రూరల్ శాసనసభ్యులు, అటువంటి ఈనాటి అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు.
రెండు నెలల క్రితం ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషన్ పరిధిలో మనం నలభై కోట్ల రూపాయలతో మూడు వందల ముప్పై తొమ్మిది పనులు శంకుస్థాపన చేసే రోజే అరవై రోజుల్లో కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుని ప్రజలకు అనుకున్నాము. దాని ప్రకారం ఆ పనులన్నీ కూడా యాభై ఐదు రోజుల్లో పూర్తి చేయగలిగాం. దీనికి ముఖ్య కారణం ఏదో ఒక్కరితో ఏది అవదు, అందరూ కలిసికట్టుగా ఎవరికి వారు అందరూ కలిసికట్టుగా చేస్తేనే అవుతుంది అనేదానికి ఈ వర్క్లన్నీ కూడా అరవై రోజుల్లో కంప్లీట్ అయ్యేదానికి ఒక ఉదాహరణ. ముఖ్యంగా ఈ వర్కులు కంప్లీట్ అయ్యే విధానంలో అటు నగర కార్పొరేషన్ అధికారులు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్లు, ప్రతి డివిజన్లో ఉన్న మీలాంటి మిత్రుల సహకారం మరవలేనిది. ఎవరికి వారు వారి డివిజన్లో, వారి పరిధిలో, వారి వీధిలో ఒక వర్క్ జరుగుతుంటే శంకుస్థాపన చేసిన రోజే మనందరం కూడా అక్కడున్న ప్రజల చేత శంకుస్థాపన చేయించాం.
వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకొని మనం మన సొంత ఇల్లు కట్టుకుంటేనో సొంత బిజినెస్ చేస్తేనో ఎలా అయితే ఉదయం నుంచి రాత్రి దాకా ఉంటామో ఆ విధంగా ప్రజల భాగస్వామ్యం చేస్తూ అక్కడ ఉన్న మిత్రులు, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, శ్రీధర్ రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరికి వారు అక్కడ ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఈ వర్కులన్నీ అరవై రోజుల్లో కంప్లీట్ అయ్యేదానికి ఇది ఎవరితో ఒక్క ఎమ్మెల్యే గారి ఆఫీసో ఎమ్మెల్యే గారితో సాధ్యమైనది కాదు. అందరూ కలిసి ఆలోచన విధానం ఎలా చేయాలా, ప్రజలకి మూడోసారి అత్యంత నమ్మకంతో భారీ మెజార్టీతో మనకు ఒక విజయం ఇచ్చారు, ప్రజల రుణం ఎలా తీర్చుకోవాలని ఒక ఆలోచన చేసి ఆలోచన విధానాన్ని జనంకి, కార్యకర్తలకి, నాయకులకి చెప్పినప్పుడు ఆ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని సీరియస్గా తీసుకొని ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయడానికి కూడా మీరందరూ కూడా అందరి సహకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు కానీ, అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు, ఇంజనీరింగ్ అధికారులు అందరూ కలిసికట్టుగా దీన్ని మనం ఛాలెంజ్గా తీసుకొని కంప్లీట్ చేయగలిగాం. అయితే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఎంత చేసినా తీర్చలేని రుణం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ చేయడానికి కూడా మాకు అన్ని విధాల రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు కానీ, రామనారాయణ గారు కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు అన్ని విధాల ఈ వర్కుల పరంగా అండదండలుగా ఉండి మాకు ఎన్ని సహాయం చేసినారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పుడు చేసిన మూడు వందల ముప్పై తొమ్మిది వర్కులకు సంబంధించి ఏదైతే అరవై రోజుల్లో కంప్లీట్ చేసుకున్నామో భవిష్యత్తులో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేదానికి శ్రీధర్ రెడ్డి గారు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు.
V B R junior college I I T medical academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R junior college I I T medical academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూపా నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R junior college I I T medical academy, Dhanalakshmipuram, Nellore two.